ఏ రకం పాదులు పెట్టినా సరే పువ్వులు బాగా పూస్తాయి, పిందులు కూడా బాగా కనపడతాయి. కానీ అవి పెద్ద అవ్వవు, అంటే కాయలుగా మారకుండా రాలిపోతూ ఉంటాయి అన్నమాట. ఎక్కువ మంది గార్డెన్లో కనపడే సమస్య ఇది. ఇది సమస్య బీర మరియు ఆనపకాయల్లో ఎక్కువగా కనపడుతూ ఉంటుందన్నమాట. దానికి సొల్యూషన్ ఏంటి? పూత కాయలుగా మారాలంటే ఏం చెయ్యాలి? అలాగే Pollination అంటే ఏంటి? Pollination ఎన్ని రకాలు ఉన్నాయి? ఈ పూత నిలబడడానికి మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. హాయ్, హలో, నమస్తే, నేను మీ Sudheer. Welcome back to my channel Deva's garden. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే కనుక ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ముందుగా నోటిఫికేషన్ అనేది మీకే వస్తుంది. చాలామంది పాదులు పెట్టామండి, పూత బాగానే ఉంది కానీ కాయలు తయారవడం లేదు, పిందులు అనేవి రాలిపోతున్నాయి, మాడిపోతున్నాయి అంటారు. సో ముందు మనం ఒక విషయం తెలుసుకోవాలి, అవి పిందులు కానే కాదండి, అవి వచ్చేసి ఆడ పువ్వులు అనమాట. అంటే మనకు మేల్ ఫ్లవర్స్, ఫీమేల్ ఫ్లవర్స్ అని రెండు రకాలు ఉంటాయన్నమాట. మన మనుషుల వల్లే మేల్ అండ్ ఫీమేల్ అని నా ఉద్దేశం. అసలు పూత కాయలుగా మారాలంటే ఏం చెయ్యాలి? ఏం లేదండి, Pollination అనేది చెయ్యాలన్నమాట. అసలు Pollination అంటే ఏమిటి? మేల్ ఫ్లవర్ నుండి ఫీమేల్ ఫ్లవర్కి పాలిన్ని పంపడం. ఈ Pollination అంటే ఏమీ లేదు, పరాగ సంపర్కం అంటారు కదా తెలుగులో అయితే, అదనమాట. అది జరగాలి. Pollination అనేది ఫామ్లో గార్డ్ కానీ గార్డెన్లో కానీ న్యాచురల్గానే Pollination అనేది జరుగుతూ ఉంటుంది. అసలే Pollination అనేది ఎన్ని రకాలు ఉన్నాయి? ముందుగా self pollination, natural pollination, hand pollination. Self pollination అంటే మేల్లో ఉన్న పాలిన్ని ఫీమేల్ ఫ్లవర్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది మనకి టమాటాల్లోని, వంకాయల్లో, నెక్స్ట్ మిర్చి పంటల్లో సెల్ఫ్ Pollination అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇదంతా సెల్ఫ్ Pollination. న్యాచురల్ Pollination అంటే ఏమిటంటే న్యాచురల్గా జరిగే Pollination, లైక్ బీస్ అండ్ చీమలు, బటర్ఫ్లై ద్వారా జరిగే Pollination. చీమలు, యాంట్స్ ద్వారా కూడా Pollination అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, చీమలు ఉన్నాయి కదా, మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే కనుక చీమలు అనేది పాకుతూ ఉన్నాయి చూసారా, మేల్ నుంచి ఫీమేల్ ఫ్లవర్కి అనేది వెళ్తూ ఉంటాయి అన్నమాట. వీడియోలో గమనిస్తే క్లియర్గా కనపడుతుంది అనమాట. యాంట్స్ చూసారా ఎలా వచ్చినాయో, చీమలు అనేవి పాకుతూ ఉన్నాయి కదా. ఈ చీమల ద్వారా కూడా Pollination అనేది చాలా బాగా జరుగుతుంది అనమాట. అలాగే బీస్ అంటే చిన్న చిన్న రెక్కల పురుగులు ఉన్నాయి చూసారా ఇక్కడ.
వాటి ద్వారా కూడా pollination అనేది జరుగుతుంది. తేనెటీగల ద్వారా జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి బటర్ఫ్లైస్ ఉంటాయి. మన గార్డెన్లో ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఎక్కువ ఉంటే కనుక బటర్ఫ్లైస్ అనేది ఆటోమేటిక్గా అట్రాక్ట్ అయ్యి వస్తూ ఉంటాయి అన్నమాట. దాని ద్వారా కూడా చాలా ఈజీగా pollination అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇదంతా న్యాచురల్ pollination కిందకే వస్తుంది అనమాట. కొన్ని చోట్ల గాలి ద్వారా కూడా pollination అనేది జరుగుతుంది, వాటర్లో కూడా pollination జరుగుతుంది. ఇదంతా న్యాచురల్ pollination. ఫైనల్గా Hand Pollination. ఇది మనం పైన చెప్పుకున్న సెల్ఫ్ pollination ద్వారా కానీ న్యాచురల్ pollination ద్వారా కానీ pollination అనేది జరగకపోతే మనం Hand Pollination అనేది చెయ్యాలి. అసలు బీర పువ్వులు ఈవినింగ్ టైంలో సిక్స్ ఓ క్లాక్ తర్వాతే పూస్తాయి అన్నమాట. ముందుగా ఫీమేల్ ఫ్లవరు మేల్ ఫ్లవర్ అనేది ఎలా గుర్తించాలి? చాలా ఈజీ అండి. మేల్ ఫ్లవర్స్కి ఇలా గుత్తులు గుత్తులుగా ఉంటాయి అన్నమాట. చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఒక గుత్తుండి దానికి మొగ్గల కింద ఉన్నాయి కదా, ఇవన్నీ మేల్ ఫ్లవర్స్ అన్నమాట. ఇక్కడ బీర పిందిలా ఉంది కదా, ఇది వచ్చేసి ఫీమేల్ ఫ్లవర్ అనమాట. అంటే ఫ్లవర్ కింద చిన్న బీర పిందిలా ఉంది కదా, ఇది వచ్చేసి ఫీమేల్ ఫ్లవర్. మేల్ ఫ్లవర్ అంటే ఒకటే ఉంటుంది అనమాట. ఫీమేల్ ఫ్లవర్ అయితే కనుక కాయ కూడా ఉంటుంది, అలా గుర్తించాలన్నమాట. పైన ఫ్లవర్ ఉండి కింద కాయ ఉంటుంది ఫీమేల్ ఫ్లవరు. మేల్ ఫ్లవర్ వచ్చేసి ఓన్లీ ఫ్లవరే ఉంటుంది. మేల్ ఫ్లవర్లో మీరు చూస్తే గుత్తులుగా ఉంటాయన్నమాట. అంటే చిన్న చిన్న బల్బ్స్ ఉంటాయన్నమాట, మొగ్గలు అంటారు కదా, మొగ్గలు ఉంటాయి చూడండి. ఫ్లవర్ ఉండి మొగ్గలు ఉంటాయి. ఇదంతా కలిపి మేల్ ఫ్లవర్స్ అనమాట. ఫీమేల్ ఫ్లవర్స్కి ఫ్లవర్ ఒకటే ఉంటుంది పిందితో పాటు. ఫస్ట్ మనం మేల్ ఫ్లవర్ని తీసుకొని ఫీమేల్ ఫ్లవర్ మీద పాలిన్ పిప్పొడి పుప్పొడి అంటారు కదా, ఈ పాలిన్ పడేటట్టుగా తట్టాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మేల్ ఫ్లవర్ మీద ఫీమేల్ ఫ్లవర్ మీద మేల్ ఫ్లవర్ అనేది పాలిన్ పడేలా స్మూత్గా అనాలండి. లేదంటే కనుక మనం రఫ్గా అంటే కనుక ఫ్లవర్ అనేది చాలా డ్యామేజ్ అయిపోతుంది. సో కేర్ఫుల్గా అనాలి. ఇలా మేల్ ఫ్లవర్లో ఉన్న పాలిన్ తీసుకొచ్చేసి ఫీమేల్ ఫ్లవర్ మీద పోయడాన్ని మన హ్యాండ్తో చేస్తున్నాం కాబట్టి దీన్ని Hand Pollination అని అంటారు. ఇలా చేయడం వల్ల మనకి అధిక దిగుబడి వస్తుంది. ఖచ్చితంగా pollination అనేది జరగాలి, లేదంటే కనుక పిండి నిలబడడం కష్టం అన్నమాట. చూశారు కదండి ఈ వీడియో. బీర పొదల్లో ఎక్కువగా కనపడే సమస్య పువ్వులు బాగా పూస్తాయి కానీ పిందులు అనేది రాలిపోతాయి. దానికి ఏం చెయ్యాలి, pollination అంటే ఏంటి, పాలినేషన్లో ఎన్ని రకాలు ఉన్నాయి, పూతకాయగా మారాలంటే ఏం చేయాలి, Hand Pollination ద్వారా మనం పూతకాయ నిలబడటానికి ఏం చేసాము అన్నది ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. I hope ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ముందుకు ఒక లైక్ చేయండి. అలా కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని గార్డెనింగ్ అప్డేట్స్ కోసం, మరిన్ని గార్డెనింగ్ టిప్స్ కోసం, ఫెర్టిలైజర్స్ జీరో కాస్ట్ బడ్జెట్తో చేసుకునే విధంగా మనం ఆర్గానిక్గా పండించుకునే కూరగాయల కోసం నా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching. Happy gardening.